ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. ఆర్థిక బిల్లు 2025కు లోక్సభ ఈరోజు ఆమోదం తెలిపింది. విపత్తు నిర్వహణలో భారత్ గత 10 సంవత్సరాలలో గణనీయమైన పురోగతి సాధించిందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా పేర్కొన్నారు. భారత్ తన మొట్టమొదటి స్వదేశీ ఎంఆర్ఐ వైద్య యంత్రాన్ని అభివృద్ది చేసింది. రోడ్డు ప్రమాదాల కారణంగా దేశంలో సంవత్సరానికి 1.78 లక్షల మంది మరణిస్తున్నారని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ తెలిపారు. వార్తల వివరాలు. పార్లమెంటు సమావేశాల్లో భాగంగా 35 ప్రభుత్వ సవరణలతో ఆర్థిక బిల్లు 2025కు లోక్సభ ఈరోజు ఆమోదం తెలిపింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం కంటే 7.4% అధికంగా 50.65 లక్షల కోట్ల రూపాయలతో 2025-26 బడ్జెట్ను ప్రభుత్వం ప్రవేశపెట్టింది. లోక్సభలో ఈరోజు ఆర్థిక బిల్లుపై జరిగిన చర్చలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ మాట్లాడుతూ 2025-26 ఆర్థిక సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వ ఆర్థిక ప్రతిపాదనలను అమలు చేయడానికి ఈ బిల్లును ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. ఫిబ్రవరి 13న లోక్సభలో ప్రవేశపెట్టిన నూతన ఆదాయపు పన్ను బిల్లు ప్రస్తుతం సెలెక్ట్ కమిటీ పరిశీలనలో ఉందని, వచ్చే పార్లమెంటు వర్షాకాల సమావేశాల్లో దీనిపై చర్చ చేపడతామని అన్నారు. నూతన పన్ను విధానంలో 12 లక్షల రూపాయల ఆదాయం వరకు ఆదాయపు పన్ను ఉండదని స్పష్టం చేశారు. ఈ ఆర్థిక బిల్లు పారిశ్రామిక వస్తువులకు సంబంధించిన 7 కస్టమ్ టారిఫ్ రేట్లను తొలగించాలని ప్రతిపాదించిందని నిర్మలా సీతారామన్ వెల్లడిస్తూ,
In line with our Make in India policy and to rectify inverted duty structure, to the list of exempted capital goods, I propose to add 35 additional capital goods for EV battery manufacturing and 28 additional capital goods for mobile phone battery manufacturing. This will boost domestic manufacture of lithium-ion batteries, both for mobile phones and for electric vehicles.
కాగా బిల్లు ఆమోదంతో లోక్సభలో బడ్జెట్ ప్రక్రియ పూర్తయింది. ఈ బిల్లును రాజ్యసభ ఆమోదించాల్సి ఉంది. ఆ తరువాత 2025-26కు సంబంధించిన కేంద్ర బడ్జెట్ ప్రక్రియ పూర్తవుతుంది. విపత్తు నిర్వహణ సవరణ బిల్లు 2024పై ఈరోజు రాజ్యసభలో చర్చ చేపట్టారు. అందులో భాగంగా భారతదేశంలో విపత్తు సంసిద్దత, ప్రతిస్పందనపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా మాట్లాడుతూ ప్రకృతి వైపరీత్యాలు, అత్యవసర పరిస్థితులను సమర్థవంతంగా ఎదుర్కొని దేశ సామర్థ్యాన్ని పెంపొందించడమే ఈ బిల్లు లక్ష్యమని తెలిపారు. భారతదేశ విపత్తు నిర్వహణ చట్టాన్ని బలోపేతం చేసేందుకు ఈ బిల్లు దోహదపడుతుందని అన్నారు. విపత్తు నిర్వహణలో గత 10 సంవత్సరాల్లో సాధించిన పురోగతి భారత్ను శక్తివంతమైన దేశంగా మార్చిందన్నారు.
10 साल के अंदर जो परिवर्तन आया है डिजास्टर मैनेजमेंट के क्षेत्र में, हम राष्ट्रीय स्तर के साथ साथ रीजनल और ग्लोबल पावर बनकर उभरे हैं, ये पूरी दुनिया स्वीकार करती है।
मान्यवर, इससे एनडीएमए और एसडीएमए दोनों प्रभावित होंगे। केवल इंफॉर्मेशन साझा करना ट्रांसपेरेंसी नहीं है, क्रेडिबिलिटी और अकाउंटेबिलिटी, ये तीनों तत्व इसके अंदर डाले गए हैं। रिस्पांसिबिलिटी केवल कार्यभार सौंपना नहीं है, वेल डिफाइंड रोल्स हमने किया है।
భారత్ తన మొట్టమొదటి స్వదేశీ ఎంఆర్ఐ యంత్రాన్ని అభివృద్ది చేసింది. దీనిని అక్టోబర్ నాటికి ఎయిమ్స్ న్యూఢిల్లీలో ట్రయల్స్ కోసం ఏర్పాటు చేయనున్నారు. ఎలక్ట్రానిక్స్, IT మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఎయిమ్స్, సమీర్ సంయుక్తంగా ఈ ప్రాజెక్టును చేపట్టాయి. 80 నుంచి 85% పరికరాలను భారత్ ప్రస్తుతం దిగుమతి చేసుకుంటున్నందున చికిత్స ఖర్చులను తగ్గించడంతో పాటు దిగుమతి చేసుకున్న వైద్య పరికరాలపై ఆధారపడడం ఈ ఆవిష్కరణ ద్వారా తగ్గుతుంది. స్వదేశీ ఎంఆర్ఐ యంత్రం భారతదేశాన్ని వైద్య సాంకేతికతలో మరింత స్వావలంబన చేయడానికి దోహదపడుతుంది. ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా ఈరోజు అసెంబ్లీలో 2025-26 ఆర్థిక సంవత్సరానికి ప్రభుత్వ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఢిల్లీలో ఇటీవల ఏర్పడిన బీజేపీ నేతృత్వంలోని ప్రభుత్వానికి ఇది తొలి బడ్జెట్. ఆర్థిక శాఖ మంత్రిగానూ వ్యవహరిస్తున్న రేఖా గుప్తా ప్రవేశపెట్టిన 1,00,000 కోట్ల రూపాయల బడ్జెట్ ప్రతి రంగం వృద్ధిపై దృష్టి సారిస్తుందని చెప్పారు. ఈ బడ్జెట్ వికసిత్ ఢిల్లీ ప్రయాణానికి మార్గం సుగమం చేస్తుందని ముఖ్యమంత్రి రేఖా గుప్తా పేర్కొన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. భారతదేశంలో రోడ్డు ప్రమాదాల కారణంగా సంవత్సరానికి 1.78 లక్షల మంది మరణిస్తున్నారని కేంద్ర రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ తెలిపారు. రహదారి భద్రతపై ఈ రోజు న్యూఢిల్లీలో జరిగిన ఒక కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, దేశంలో రోడ్డు ప్రమాద మరణాలలో 60% కంటే ఎక్కువ 18 నుండి 45 సంవత్సరాల వయస్సు గలవారేనని వెల్లడించారు. దేశం రోడ్డు ప్రమాదాల కారణంగా స్థూల దేశీయోత్పత్తిలో 3% కోల్పోతుందని అన్నారు. రహదారి భద్రతను మెరుగుపరచాల్సిన తక్షణ అవసరాన్ని ప్రస్తావించారు. దేశంలో ఎలక్ట్రిక్ వాహనాల వేగవంతమైన వృద్ధిని పర్యావరణహిత రవాణా వైపు ఒక కీలక అడుగుగా నితిన్ గడ్కరీ పేర్కొంటూ,
Every year we have 4,80,000 accidents. The deaths belongs to age group of 18 to 45. We just need to understand the young, talented engineering graduates, medical students. Now that we have death of 10,000 children below 18 years. And the most important thing is also we are losing 3% of GDP because of road accident.
Delhi high court న్యాయమూర్తి యశ్వంత్ వర్మ వివాదంపై రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ ఈ రోజు మధ్యాహ్నం సభా నాయకులతో సమావేశమయ్యారు. దీనిని తీవ్రమైన సమస్యగా అభివర్ణిస్తూ ఈ సమస్య పార్లమెంటు సార్వభౌమాధికారం, ఔచిత్యానికి సంబంధించిందని పేర్కొన్నారు. ఈ విషయంలో సత్వర చర్యలు తీసుకున్నందున ప్రధాన న్యాయమూర్తిని ఆయన ప్రశంసించారు. రాజ్యసభలో ప్రతిపక్ష నాయకుడు మల్లికార్జున్ ఖర్గే చైర్మన్ నిర్ణయాన్ని స్వాగతించారు.
ఒక దేశం ఒక ఎన్నిక అనే అంశంపై ఏర్పాటైన పార్లమెంటు సంయుక్త కమిటీ పదవీ కాలాన్ని పార్లమెంటు వర్షాకాల సమావేశాల చివరి వారం మొదటి రోజు వరకు పొడిగించారు. దీనికి సంబంధించి కమిటీ చైర్మన్ పిపి చౌదరి ఈ రోజు లోక్సభలో ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టగా దీనికి సభ ఆమోదం తెలిపింది. World Audio Visual and Entertainment Summit Waves సదస్సు ముంబైలో మే 1 నుండి 4వ తేదీ వరకు జరగనుంది. Animation, gaming, visual effects, extended రియాలిటీలో నూతన అవకాశాలను అన్వేషించడానికి వేవ్స్ సదస్సు కంటెంట్ సృష్టికర్తలు, పెట్టుబడిదారులను ఒకచోట చేర్చుతుంది. Animation, visual effects, gaming, comics రంగాలలో భారతదేశాన్ని ప్రపంచ శక్తి కేంద్రంగా మార్చాలనే లక్ష్యంతో ఈ సదస్సు నైపుణ్య అభివృద్ధిని ప్రోత్సహిస్తోంది. వేవ్స్ సదస్సు ప్రపంచవ్యాప్తంగా ఉన్న సృష్టికర్తలకు ఒక వేదికలా మాత్రమే కాకుండా ప్రపంచ వినోద భవిష్యత్తును మార్చే అత్యంత శక్తివంతమైన ప్రయత్నంగా నిలుస్తుందని నటుడు అక్షయ్ కుమార్ సామాజిక మాధ్యమంలో విడుదల చేసిన ఒక వీడియో సందేశంలో పేర్కొంటూ,
नमस्कार, मैं हूं अक्षय कुमार। हमारे भारत की कहानियां दुनिया को हिलाने की ताकत रखती है, but India is the largest producer of films in the world. हम करीबन न करीबन 35 भाषाओं में कंटेंट बनाते हैं। Our audio visual content, our media landscape, our entertainment capabilities have the power to shake the world. And a milestone step in this direction is about to be taken. So guys, तैयार हो जाइए World Audio Visual Entertainment Summit के लिए, Waves 2025, the world's most powerful gathering of minds that will change the future of global entertainment. Watch out for it.
శాంతి పరిరక్షణ సంస్కరణలపై ఐక్యరాజ్యసమితిలో జరిగిన చర్చలో పాకిస్తాన్ పదే పదే జమ్మూ కశ్మీర్ ప్రాంతాన్ని ప్రస్తావించడాన్ని భారత్ ఖండించింది. ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో భారత కేంద్రపాలిత ప్రాంతమైన జమ్మూ కశ్మీర్పై పాకిస్తాన్ ప్రతినిధి మరోసారి అనుచిత వ్యాఖ్యలు చేయడంపై భారత శాశ్వత ప్రతినిధి పర్వతనేని హరీష్ అసహనం వ్యక్తం చేశారు. శాంతి స్థాపనకు సంబంధించిన కీలక చర్చల నుంచి దృష్టి మరల్చేందుకు పాకిస్తాన్ ప్రయత్నిస్తోందని భారత శాశ్వత ప్రతినిధి పేర్కొన్నారు. ఛత్తీస్గఢ్లోని దంతెవాడ జిల్లాలో ఈ రోజు భద్రతా దళాలతో జరిగిన ఎన్కౌంటర్లో ముగ్గురు మావోయిస్టులు మృతి చెందారు. మావోయిస్టుల కదలికలపై సమాచారం అందడంతో బీజాపూర్, దంతెవాడ జిల్లాల సరిహద్దులోని అటవీ ప్రాంతంలో భద్రతా దళాల ఉమ్మడి బృందం నక్సల్స్ వ్యతిరేక ఆపరేషన్ చేపట్టిందని దంతెవాడ ఎస్పీ గౌరవ్ రాయ్ తెలిపారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆర్థిక బిల్లు 2025కు లోక్సభ ఈరోజు ఆమోదం తెలిపింది. విపత్తు నిర్వహణలో భారత్ గత 10 సంవత్సరాలలో గణనీయమైన పురోగతి సాధించిందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా పేర్కొన్నారు. భారత్ తన మొట్టమొదటి స్వదేశీ ఎంఆర్ఐ వైద్య యంత్రాన్ని అభివృద్ది చేసింది. రోడ్డు ప్రమాదాల కారణంగా దేశంలో సంవత్సరానికి 1.78 లక్షల మంది మరణిస్తున్నారని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ తెలిపారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం 6:45 ప్రాంతీయ వార్తలు వింటారు.